Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. అంటే మార్నింగ్ పూజ చేస్తూ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పటికైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అన్నమాట. ఇక తర్వాత పొద్దున్నే బయట మొత్తం కడిగేసి అన్ని పనులు చేసేసుకొని ఇక తులసి చెట్టు ముందు అయితే మంచిగా ముగ్గేసాను. ఈరోజు రథసప్తమి కదా అని చెప్పేసి రథం ముగ్గు కూడా వేసాను అన్నమాట. ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఏదో నాకు వచ్చినట్టయితే వేసాను అన్నమాట. సో చూడండి, ఇలాగైతే వేసాను. ఇక తర్వాత ఫోటోలు కడుగుదామని చెప్పేసి అన్నీ తీసేసాను అనమాట. మొన్న ఇల్లు అవన్నీ దులిపాను కదా, మొత్తం డస్ట్ పడినట్టు అనిపించింది మొత్తం అంతే. ఇక మొత్తం ఇల్లు క్లీన్ చేసి ఆ మాత్రం చేయకపోతే ఎట్లా అని చెప్పేసి మొత్తం కడుగుతున్నాను అనమాట. ఈలోపు మా ఆయన లేసిండు, 8:30 అవుతుంది అప్పుడు టైం. ఈలోపు మా ఆయన లేసిండు, టీ పెట్టి కొంచెం అంటే పెట్టేసి ఇచ్చాను. ఇక తర్వాత పొద్దున్నే గ్యాస్ తుడుచుకున్నాను. ఇక పాలు పొంగిద్దామని చెప్పేసి చిన్న గిన్నె అయితే పెట్టాను. అంటే అమ్మవారికి కొంచెం పెడతామని చెప్పేసి చిన్న గిన్నెనే పెట్టాను అనమాట. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఫోటోలు అయితే అన్నీ కడిగేస్తున్నాను. అట్లే పూజ సామాను ఆల్రెడీ కడిగేసి ఎండలో పెట్టేశాను, తొందరగా ఆరిపోవాలని చెప్పేసి. ఇక తర్వాత ఇక ఫోటోలు అయితే మంచిగా కడిగేసుకుంటున్నాను. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇలా అయితే కడిగేసుకున్నాను. తర్వాత సాయిబాబా ఫోటో కడిగేసాను. తర్వాత ఇలా అన్ని దేవుళ్ళ ఫోటో కూడా కడిగేసాను. మిగతా కూడా తర్వాత కడిగేసాను అనమాట. ఇక ఈ లోపు అయితే పాలు అయితే పొంగినాయి అన్నమాట మంచిగా. సో పాలు పొంగిచ్చేసి, అంటే నేను బియ్యంతో కాకుండా ఈరోజు నార్మల్గా సేమితో అయితే చేశాను. సో ఇట్లా అయితే మొత్తం ఫోటోలు అయితే అన్నీ కడిగేసుకున్నాను. నా కూతురు అయితే మంచిగా ఆడుకుంటుంది. ఇక తర్వాత దీపం అయితే ముట్టించేసుకున్నాను మంచిగా. ఇక పాయసం చేశాను కదా, అక్కడైతే పెట్టేశాను అన్నమాట. సో చిన్న రాగి గ్లాస్లో కొన్ని వాటర్ కూడా పెట్టేసాను అనమాట. ఇంకా పూజ అయితే ఇట్లయితే కంప్లీట్ చేసుకున్నా. రథసప్తమి రోజు మా ఇంట్లో అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నా, ఏ హడావిడి లేకుండా. ఇక తర్వాత ఇగో తులసి చెట్టు దగ్గర కూడా కొంచెం చిన్నగా దీపం అయితే పెట్టేశాను అన్నమాట. పెట్టిన ఒక 15 నిమిషాల్లో పోయింది దీపం, గాలికి అసలు ఉండలేదు. ఇక తర్వాత అంత అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసామన్నమాట. ఈ దోశలు అయితే 3 రోజుల నుంచి వేసుకుంటున్నాము. అంటే మా చెల్లి వాళ్ళు వస్తారేమో చెప్పేసి ఎక్కువ పిండి పట్టాను, కానీ రాలేరు వాళ్ళు. ఇక మేమే తింటున్నాము. దోశ పిండి ఏం ఖరాబ్ కాదు, 4-5 డేస్ అయినా అలానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతాం కదా. సో ఇక తింటున్నాము. డాడీ ఇంకా కూతురు ఇద్దరు కలిసి తింటున్నారన్నమాట. వాళ్ళకైతే ఫస్ట్ వేసి ఇచ్చాను, వాళ్ళైతే తింటున్నారు ఇంకా మంచిగా. వాళ్ళకి వేసి ఇచ్చిన తర్వాత నేనైతే తిన్నాను అన్నమాట. ఇక ఊదుతున్నాడు వాళ్ళ డాడీ, పాపకి వేయడం కోసం ఊది పెడుతున్నాడు అన్నమాట. చిత్తలి అప్ప తింటున్నావా? అప్ప తింటున్నావా? నాకు పెడతావా? పెట్టవా? హాయ్ చెప్పు, హాయ్ బాయ్ చెప్పు.
ఏం కావాలి? అప్ప కావాలా? తింటావా? అప్ప తింటావా? సరే ఇస్తా. ఇక తర్వాత వాళ్ళైతే తిన్నారు. ఇక నేనైతే తిందామని చెప్పేసి దోశలు అయితే వేసుకున్నాను. నైట్ చేసిన టమాటా పచ్చడి ఉంటే దాంతోనే తింటున్నాం అన్నమాట. తర్వాత ఇక మా ఆయన వాటర్ కోసం అని చెప్పేసి డబ్బా కడుగుతుంటే డబ్బా అయితే కడిగి పెట్టాను. సో బయటకు వెళ్ళి వాటర్ అయితే తీసుకొస్తాడు ఇంకా డబ్బాలో తాగడానికి. ఇక మా ఆయన బయటకు వెళ్ళిన నా పాపకైతే స్నానం అయితే చేయించారన్నమాట నేనైతే ఇక్కడ. ఇక మొత్తానికి మా ఆయన వాటర్ తీసుకొని రానే వచ్చిండు. 10 నిమిషాల్లో పాపం 4 ఫ్లోర్లు ఎక్కాలి ఆ డబ్బా పట్టుకొని, కానీ తప్పదు కదా పిల్లల కోసం తీసుకొచ్చాడనమాట. ఇంకా ఇక తర్వాత ఇక నేను చాలా రోజులు అవుతుంది బాటిల్స్ కడగక అని చెప్పేసి మళ్ళీ 1 వీక్ తర్వాత బాటిల్స్ కడిగేసాను. ఇక పొద్దున్న నిన్న టిఫిన్ చేసిన అవన్నీ కూడా కడిగేసాను. తాగడానికి వాటర్ కూడా పెట్టేశాను తీసుకురాగానే. ఇంకా తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను అంతకుముందే. ఇక పాపకు స్నానం చేయించిన తర్వాత బట్టలు అయితే ఆరేసాను అన్నమాట. ఇంకా ఇగో దీన్ని ఎండలో పెట్టాను, ఎందుకంటే పొద్దున ఆయిల్ పడింది పూజ చేసేటప్పుడు, అందుకని చెప్పేసి ఎండలో పెట్టాను ఆరిపోద్దని. ఇక తర్వాత నిన్న ఉతికిన బట్టలన్నీ తీసి మడతేసి అయితే పెట్టేశాను, ఎవరి వాళ్ళకి సెల్ఫ్లో పెడదామని. మడతేసిన తర్వాత ఇక సెల్ఫ్లో కూడా పెట్టేశాను అన్నమాట. నీట్గా ఎవరి వాళ్ళకి పెట్టేస్తాను, ఏ హడావిడి లేకుండా, మళ్ళీ వెతికేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
చింతలు లేచిందా?
తర్వాత నా కూతురు అయితే లేచింది, పడుకొని లేచింది.
లేచింది, కూర్చుంది మంచిగా. లేచి కూర్చున్నావా?
ఉప్పులేసు ఉప్పులేసు తల్లి.
లేచి కూర్చున్నావా?
ఉగ్గు పెట్టు.
తిన్నదిగా దోశ కొంచెం.
దా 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 దా.
అయ్యో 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 అయ్యో, డాన్స్ చేస్తున్నావా?
ఊగుతుందే ఊగుతుంది. సరే దా మరి.
ఇక తర్వాత బెండకాయ ఫ్రై చారు వేద్దామని చెప్పేసి మిరపకాయలు అయితే కాల్చి చేస్తున్నా ఈరోజు చారు అయితే. చాలా రోజుల తర్వాత ఇట్లా చేస్తున్నా. గ్యాస్ మీద కాల్చి దాన్ని అంటే ఉప్పుతో మంచిగా చారులో విసికేసి చేస్తాను అన్నమాట. ఇక బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా ఫ్రై చేద్దామని చెప్పేసి. ఈ తర్వాత ఈ బెండకాయ ఫ్రై అయితే వేస్తున్నాను, పోపు అయితే వేసేస్తున్నాను అన్నమాట. ఇక రైస్ కూడా పెట్టేసుకున్నా. ఇక ఇట్లయితే మొత్తం ఉప్పేసి మంచిగా విసికేసి ఆ చారులో అయితే కలిపేస్తాను అన్నమాట. సో మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? ఇలా అయితే చాలా బాగుంటుంది. నేను కూడా చాలా రోజుల తర్వాత మళ్ళీ చేస్తున్నా. మా ఆయన అయితే మంచిగా తినేసి వెళ్ళిపోయాను అనమాట మధ్యాహ్నం ఇంకా దీంతో. ఇక మొత్తానికి ఫ్రై అయితే అయిపోయింది, బెండకాయ ఫ్రై అయిపోయింది, ఇంకా చారు కూడా అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదా లుక్, టేస్ట్ కూడా అంతే బాగుంది అనమాట. ఇగో వాళ్ళ డాడీ పోతుంటే ఎట్లా ఆడుతుంది చూడండి.
ఏంది అది? ఏం చేస్తాను?
నువ్వు వేసుకుంటావా చెప్పులు?
చెప్పులై తల్లి నీ చెప్పులేయమ్మా. ఏది తీసుకో.
పోయి ఓ డ్యూటీ పో. బాయ్
అమ్మా అదే
బాయ్ తల్లి, బాయ్.
పోతా నేను ఆఫీస్కి పోతా.
ఈ డాడీకి ఏ పార్సి.
ఆఫీస్కి ఓయ్.
ఇయ్యి పోతాడు ఈ డాడీ. ఈడ కూర్చుంటే ఎండలు వచ్చి.
ఆఫీస్కి పోతున్నా.
సో ఇక మొత్తానికి ఈరోజు అయితే అయిపోయిందండి వీడియో. మధ్యాహ్నంతోనే ఆఫ్ చేశాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. Bye bye.